శ్రీ సత్యసాయి జిల్లా సోమంతపల్లి మండలం తుంగోడు పంచాయతీలోని కూగటిమానుపల్లిలో గురువారం రైతు భరోసా కేంద్రం సచివాలయం ను రాష్ట్ర శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషా శ్రీచరణ్ ప్రారంభించారు వైసీపీ మండల కన్వీనర్ నారాయణ రెడ్డి దంపతులు ఎంపీపీ గంగమ్మ ఎంపీటీసీ సరస్వతి ఆధ్వర్యంలో ఈ ప్రారంభోత్సవం జరిగింది అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ తేదేపాన్ని ప్రజలు మర్చిపోయారని రాబోయే ఎన్నికలలో వైసీపీ గెలుస్తుందన్నారు అభివృద్ది చేసి చూపించిన ఘనత మా వైసీపీ దేరని తేదేపా అన్ని ఉత్తుత్తు హామీలు అని తేదేపాపై ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారిని కవితారాణి కోఆప్షన్ మెంబర్ రఫీక్ ఎంపీటీసీ పూల నాగప్ప పూజారి ఈశ్వరయ్య మార్కెట్ అండ్ డైరెక్టర్ ఈశ్వర్ నాగభూషణ యువ నాయకుడు సూర్యప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

చాలా సంతోషదాయకంగా ఉంది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము చూస్తున్నాము ప్రతి పంచాయతీలో కూడా ఇటువంటి సచివాలయాన్ని ఓపెన్ చేస్తూ అదేవిధంగా అందరూ ఏదైతే నాగర్జీగా కలగన్నారో అంటే మనం విలేజెస్లోనే అడ్మినిస్ట్రేషన్ చేసుకున్నా అటువంటి అడ్మినిస్ట్రేషన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సహకరిస్తూ అంటే అందుబాటులో ఉంటూ మొత్తం అధికార యంత్రాంగం ఆ పంచాయతీ ఆ గ్రామంలో అందుబాటులో ఉంటూ వెళ్ళవెళ్ళే చేస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మనము వాలంటీర్స్ ద్వారా డోర్ డెలివరీ చేయడం వల్ల ఈరోజు ఒకసారి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంది అంటున్నారు ఒకవైపు ఏదో సంక్షేమం ఇంకోవైపు ఏమో డెవలప్మెంట్ ఈ రెండు హ్యాండ్ తీసుకొని వెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మంగళగా ప్రకటించిన దాన్ని ఏ ఏ విలేజెస్లో నేను వెళ్తున్నాను అక్కడ క్రమరకం పట్టు విలేజెస్ అందరూ కూడా పలుస్తున్నారు స్థానికంగా ప్రతి పంచాయతీలో మనం చూస్తున్నాం ఈరోజు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఏదో పడి ఏదో విషయానికి పక్ష ప్రచారం చేయాలా ప్రచారం చేయాలని ఒక ధ్యేయంతో లక్ష్యంతోనే వాళ్ళు వెళ్తున్నారు ఏ ఒక్క సచివాలయం వరకు వాళ్ళు చూసినా మాట్లాడినా మనకిన్న ఎక్కువ మంది ట్రాన్స్పరెంట్ అంటే సంక్షేమ పథకం అయితే మేము మన గవర్నమెంట్లో చాలా ట్రాన్స్పరెన్సీగా కులాలకు మతాలకు పార్టీలకు అద్తంగా అందరికీ ఇచ్చినాము ఇది ఒక ఓపెన్ ఛాలెంజ్ వాడికి అంటే ఎక్కడైనా వాళ్ళు ఈ ఒక నియోజకవర్గంలో గతంలో మనకిన్న మెరుగగా చేసినారు అనే దానికి కూడా ఒక నిదర్శనం కూడా లేదు ఈరోజు చాలా దూసుకొని వెళ్తున్నాం ప్రజల్లో ఎందుకంటే ప్రతి గడపకు కూడా మనం సంక్షేమ పథకాలు అందించాం కాబట్టి అది ఒక చాలా గొప్పగా మేము వెళ్తున్నాము ప్రజలు అయితే చాలా హర్షిస్తున్నారు చాలా హ్యాపీగా ఉన్నారు బీసీ మైనారిటీస్ మైనార్టీస్ అయితే వాళ్ళు మళ్ళీ జగన్ అన్న జగన్ అన్న పళ్ళకి మోస్తూ ఆయన్ని ముఖ్యమంత్రిగా చేయడానికి సర్వసిద్ధంగా ఉన్నారు